హలో అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళైతే ఇంకో స్పెషల్ బ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. ఇది చాలా ఈజీగా క్విక్గా అయిపోయే రెసిపీ అనమాట. ఆల్రెడీ తమ్నేల్లో చూసి మీకు అర్థమయ్యే ఉంటుంది. ఈ ఇది కూడా చూపించాలా జ్యోతి అనమాట అనుకోకండి. స్కూల్ టైమ్స్ నడుస్తున్నాయి, అంత హర్రీ బర్రీగా ఉంటూ ఉంటుంది. బట్ చేయాల్సిన పనులు అయితే ఏవి తగ్గవు, ప్రతిదీ మనం చేసుకుంటూ వెళ్ళాల్సిందే అనమాట. టిఫిన్ తప్పుతుందా, లేకపోతే ఈవినింగ్ స్నాక్స్ మిస్ చేసుకోగలమా? పిల్లలకి హెల్తీ ఫుడ్ని అయితే ఇచ్చేసేయాలి కదా. ఎన్ని పనులు ఉన్నా మనం వాళ్ళ పని అయితే ఖచ్చితంగా చేయాల్సిందే కదా. సో మార్నింగ్ టిఫిన్కైనా, అలాగే ఈవినింగ్ పిల్లలు రాగానే స్నాక్స్కైనా, డిన్నర్లోకైనా ఏదైనా సరే చాలా ఈజీగా క్విక్గా చేసుకునే ఒక మంచి రెసిపీ. చక్కగా వంట రాని వాళ్ళు కూడా, బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. వన్ ఆర్ టూ వెజిటేబుల్స్ ఉంటే చాలు దీనికి, చక్కగా చేసేసుకోవచ్చు. ఇదే uggani అనమాట. Uggani Rayalaseema స్పెషల్, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. దీనికి ఏం అవసరం లేదు. ముందుగా మనమైతే టమాటోని, ఆనియన్ని, ఇంకా మనం కావాలంటే వెజిటేబుల్స్ని ఏమైనా యాడ్ చేసుకోవచ్చు. క్యారెట్ తురుము, అలాగే కొంచెం క్యాప్సికమ్ అలాంటివి కూడా యాడ్ చేసుకుంటే బాగుంటుంది. చాలా ఈజీగా అయిపోవాలి అని చెప్పి చెప్పాను కాబట్టి నేను ఈ విధంగా ప్రాసెస్ని అయితే చూపిస్తూ ఉన్నాను. చక్కగా ఒక ఆనియన్, ఒక tomato, tomato one or two తీసుకోండి, కమ్మగా ఉంటుందన్నమాట. దాంతోపాటు మిర్చి, అలాగే కరివేపాకు, కొత్తిమీర, ఇంతవరకు ఇంగ్రీడియంట్స్ సరిపోతూ ఉంటుంది. దీనిలోకి ఒక హాఫ్ లెమన్ తీసుకుంటే సరిపోతుంది. ముందుగా చక్కగా కట్ చేసేసి ఉంచేసుకున్నామంటే టూ బై టూ మినిట్స్లో టూ మినిట్స్ మ్యాగీ లాగా ఇది కూడా టూ మినిట్స్లో కంప్లీట్ చేసేసుకోవచ్చు అనమాట. స్టవ్ ఆన్ చేసేసి ఒక ప్యాన్ పెట్టేసుకొని దానిలోకి కొద్దిగా oil, two or three tablespoons oil వేసుకొని దానిలోకి టమాటో పోపు వేసుకొని టమాటోస్, ఆనియన్స్, అలాగే మిర్చి, కరివేపాకు. ఇంతవరకు మనం కావాలంటే వెజిటేబుల్స్ యాడ్ చేసుకోవచ్చు అని చెప్పా కదా. Any vegetable, I mean carrot, carrot తురుము వేసుకుంటే ఇంకా బాగుంటుంది. పిల్లలకి పెట్టడం కాబట్టి క్యారెట్ యాడ్ చేసుకోవడం వల్ల కొంతమంది పిల్లలు క్యారెట్ కర్రీస్ అలాగ తినరు. సో వీళ్ళకి ఏంటంటే తురిమేసి వేసామంటే అది తీయాల్సి తీసే ఛాన్స్ వాళ్ళకి మనకి ఇవ్వము, ఎట్లయినా తినేస్తారు. పిల్లలకి హెల్తీగా మనం పెట్టడమే కదా ఒక పేరెంట్గా మనకి సాటిస్ఫాక్షన్ ఉండేది. సో ఈ విధంగా చేసుకోవచ్చు అనమాట. ఈలోపు ఒక కొంచెం సాల్ట్ వేస్తే ఈ మనం తీసుకున్న వెజిటేబుల్స్ అన్నీ చక్కగా మెత్తగా మగ్గుతాయి అన్నమాట. సో కొంచెం సాల్ట్ వేసేసుకొని మూత పెట్టేసేసుకొని ఉంచేసుకొని మగ్గుతూ ఉన్న సమయంలో మనం పక్కన ఒక పెద్ద బౌల్ తీసుకొని శుభ్రంగా దానిలో మరమరాలు దానిలో వేసేస్తే వాటర్ పట్టుకొని మరమరాలు దానిలో వేసేసుకుంటే ఎక్కువ నానే అవసరం లేదు. మనం జస్ట్ తీసి వేసామా అన్ తీసేసి మనమున్న జాలి గిన్నె ఉంటుంది కదా దానిలో వేసేస్తే పిండి పక్కన పెట్టేస్తే సరిపోతుందన్నమాట. దీనికి క్వాంటిటీ అయితే మనం కొంచెం ఎక్కువే తీసుకోవాలి మరమరాలు. ఎందుకు అంటే ఎంత వేసినా కూడా అవి తర్వాత తగ్గిపోతూ ఉంటుంటాయి అన్నమాట. మినిమం వన్ ఒక టూ are three మెంబర్స్కి ఒక హాఫ్ కేజీ మరమరాలు ఈజీగా పడతాయి అన్నమాట. సో దీనికి ఇక్కడ ఒక్కటే కొంచెం అబ్జర్వ్ చేసుకోవాలి, మనం ఎంతమంది ఉన్నామో కొంచెం క్వాంటిటీ ఎక్కువ తీసుకునేలా మనం చూసుకోవాలన్నమాట. ఇంకా తర్వాత దీన్ని మగ్గినాక దానిలోకి మనము తగినంత సాల్ట్, కొంచెం పసుపు వేసేసుకొని ఆల్రెడీ మనం ముందే కడిగి ఉంచుకున్నాం కదా ఆ మరమరాలు అనేవి, ఆ మరమరాలు అనేవి దానిలో వేసేసుకొని టాస్ చేసేసుకోవడమే. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనం రాయలసీమ సైడ్ వెళ్తే ఆ శ్రీశైలంలో కూడా మనకి ఈ టిఫిన్ ఖచ్చితంగా ఉంటుంది. రాయలసీమ సైడ్ మంచి స్పెషల్ ఫుడ్ అనమాట. దీనికి ఒక చిన్న స్టోరీ ఏంటంటే మా మేనత్త వాళ్ళు రాయలసీమ మార్కాపురంలో ఉంటారనమాట. అత్త వాళ్ళు ఇంటికి ఎప్పుడు వెళ్ళినా చిన్నప్పుడు హాలిడేస్లో ఖచ్చితంగా అత్త ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ అయితే ఈ టిఫిన్ అయితే ఉంటుంది. మా మా అత్త చాలా బాగా చేస్తుంది అనమాట. వాళ్ళ ఇంట్లో అయితే ఒక బస్తానే ఉంటుందన్నమాట మరమరాలు. చిన్నప్పుడు అయితే అర్థమయ్యేది కాదు, తర్వాత తర్వాత నాకు తెలుస్తూ ఉన్నప్పుడు ఓకే ఇవి స్పెషల్ అక్కడ అని చెప్పి అప్పుడు అర్థమవుతుందన్నమాట. అయితే అత్త బాగా చేస్తుందన్నమాట, పెద్ద గిన్నెకి చేసేస్తుంది, ఎంత బాగుండేదో. దీనిలో ఇంకా కొంచెం మరమరాలు వేసుకొని టాస్ చేసేసాక ఇంకా మనం ముందే ఆల్రెడీ ఉప్పు వేసుకున్నాం కాబట్టి టేస్ట్ చూసేసి ఉప్పు సరిపోతే ఓకే, లేకపోతే కొంచెం యాడ్ చేసుకోండి. ఇంకా దానిలో కొంచెం లైట్గా కా కారం యాడ్ చేసేసుకొని ఇంకా హాఫ్ లెమన్ కనుక స్క్వీజ్ చేసుకున్నామంటే అంతే, చాలా చే చాలా టేస్టీగా ఈజీగా అయిపోయే మ ఉగ్గాని రెడీ అయిపోయినట్టే. మరమరాల ఉగ్గాని సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. దాని మీద కొత్తిమీరని అలా చల్లేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే వెంటనే స్టవ్ మీద నుంచి దించేగానే తినేసేసి, ఇది ఎంత వేడిగా తింటే అంత బాగుంటుందన్నమాట. ఇంకా దాని మీద పుట్నాల పుట్నాల పొడి ఉంటుంది కదా, ఆ పొడి వేసేసుకొని తింటే ఎంత తిన్నా తిన్నట్టే అనిపించదు. అందున వేడివేడిగా తిన్నప్పుడు ఇంకా ఎక్కువగా తినాలి అనిపిస్తూ ఉంటుందన్నమాట. సో దీనిలోకి మంచిగా మిరపకాయ బజ్జీ తినండి, ఇంకా బాగుంటుంది. నేనైతే పిల్లలకి చేశాను కాబట్టి నేను మిరపకాయ బజ్జీని అయితే వేయలేదు. పెద్దవాళ్ళు తినేటట్టయితే ఖచ్చితంగా ఇప్పుడు రైనీ సీజన్ మాన్సూన్ నడుస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఈ టిఫిన్ చేసేసి ఉగ్గాని ఉగ్గానితో పాటు మిర్చి బజ్జీని అయితే యాడ్ చేసి ఇవ్వండి. ఎప్పుడు తినని వాళ్ళైతే ఇంకా తినాలని అనుకుంటారు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. బాయ్.